ఉమ్, చూద్దాం. పెడితే పెడదాం లేకుంటే లేదు.
తోలు పొక్కలు ఏమైనా కొంటాను ఇప్పుడు పారే
ఆ, మరి అందుకే ఆయన ఏదో చేస్తాను అయితే మాంసాన్ని పొక్కలు పడేస్తాను అయితే
అది పారేసుడేనా
మునుపు ఎవరైనా తీసుకునే తోలు పొక్క పడద్దు అనేది
అనేది ఇప్పుడు కట్టే ఉండే పొక్కలు
ఆ, నువ్వు పడ్డావు ఆల్రెడీ
నేను పడతాను.
దీన్ని ఎత్తే అయిపోతుంది దీన్ని ఎత్తే అయిపోతుంది
చికెన్
ఉండదు
ఎంత కోటి రంజయ్య ఇది సచ్చింది దాంట్లో ఆడుతుంది అంతే.
అదే ఇంతసేపు అవుతుంది ఇంకా కొట్టుకుంటుంది.
ఆడు మీద ఉన్నారా ఒకటి తీసి తర్వాత అంతా తీసి పోనీ నా పోతే ఏమైతుంది మాట ఇప్పుడు తోలు పోయలేదా అట్లా ఏది ఒక్కటే కాడ అంత వారే కదా
ఇక్కడ అయిపోయింది.
ఏముంటే మరి ఓ తినండి మీరే తినండి ప- పైసలు కాదు కూర్చానికి ఇస్తాను ఇస్తే ఐదు వందలు తీయింది నగతే మరి ఉద్దర కాదు
అంతేనా
అందరు నాకైతే ఇస్తాను.
అవరా
అగో అగో జేక శేఖర వాళ్ళు కోసుకుంటాను నంజాయింది ఇద్దరు వాళ్ళని అడుగు
శేఖర్ శేఖర్.
ఇద్దరే తింట తింటలారు ఇద్దరే
ఇద్దరు అంటే వాళ్ళు ఎంతమంది ఐదు ఆరుగురు జమ అయింది తొమ్మిది మంది అట
ఐదు పో- తొమ్మిది మంది తొమ్మిది పోలు ఎత్తాను ఎవరన్నా సగం పోలు ఎత్తారు
ఇంగో గిది సపరేట్ పెట్టు నరడే కదా
ఆ?
తీస్తారు.
ఉన్నారు.
ఉమ్, అది సపరేట్
మనిషికి వెయ్యి రూపాయలు వేస్తున్నాయి తొమ్మిది
అంటే ఐదు వందలు తీ- ఇస్తే ఇయ్యింది ఈ పై
ఆ, అయింది కదా కాకముందు అయితే మా ఆ, పని చేసు
మరి మీరే తినండి తలుగుతూనే బోసు బోసు వస్తుంది
ఇదేనా
ఉమ్.
తలకుండా బోసు వస్తా.
కడుగు మరి ఓ పిల్లగా. లేలే అయిపోయింది ఇప్పుడే అయి- ఇప్పుడే అయిపోయింది ఒక అరగంట ముందు అయితే నీకు దొరుకు.
అది ఆ సగం మిగులుతా చూడు ఆ తొమ్మిది వేల సగం మిగులు ఆ? దీనికి ఇద్దాం
ఇంకా రావణ రావణ తింటాడు కావచ్చు
అందరు తింటారు.
తినో అయ్యగారు కామన్ అయిపోయింది అది.
ఇక్కడ మటన్ పోగులు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకప్పుడు చేసేది కదా గిస గిస వీడియోలు.
అవును.
వేసుకుంటావు మీరు అలా వేసుకుంటావు ఇది
ఆ? ఏంటిది అది?
పోవు అద్ద సరే
ఏ అది నేను కొవ్వు కూరలు అత్తనే పారేత్తా.
రక్తం లేదు
ఆ?
అద్దట
అది
రక్తంలో అలా అలా ఫ్రై చేసి అంటే పని చేస్తుంది అది కూరలో సెట్ కాదు
అద్దంట అన్నంటే అద్దంట
నల్లల సెట్ అయినా కడుపులో సెట్ కాదు.
కడుపు కూరద్దా?
ఇక ఇది
కిలో కిలో పావు కిలో పడుతుంది.
ఇగో అది ఆకులల్లో పెట్టి అందులో కూరలో పెట్టు లేకపోతే.
ఏంటి?
పాపం. ఇవాళ తలకాయ అడిగితే అనుకున్నాడు. అనుకోని అట్లా అడిగిండు.
అయితే సగం తలకాయ ఏం లేదు ఎంటికలు ఉంటాయి బూరు ఉంటుంది
వాళ్ళు ఏముంటుంది తలకాయలు అసలు?
ఆయన తలకాయ కానీ అంజయ్య తలకాయ
కవరు కవరు కవరు
తోలు ఉంటుంది
కానీ
ఏ
కవరు కవరు వాసన
అది
మంచిగా ఉంటుంది.
కవరు కవరు వాసన.
మనకు నాకు నాకు నచ్చింది నచ్చుతుంది ఆ తలకాయ
కామరు కామరు
కవర్ కవర్
తల శేఖర్ తలకాయ అండుడు రావాలి.
వాస్తవానికి అది అది కరెక్టే
ఈ
అండుడు
కానీ
తలకాయ కూర తినంటే ఇదే పని చేయదు
రావాలి. అండుడు అత్తే మంచిగా ఉంటుంది. ఇట్టం వచ్చినట్టు ఉడకబెడితే అది మళ్ళీ అనుకుంది.
ఆ రోజు మీ కాడ ఎంత దాని మే- గా- మొట్ట ఎంత తెల్లగా ఉంటుందో గీకినాక అంత తెల్లగా చేసిల్లు కలిసి గ్యాస్ మీద కలిసి.
ఉమ్, ఉమ్. కొట్టుడు రావాలి అండుడు రావాలి.
ఉప్పు గిప్పు పోసి గీకితే బూరు ఊసేస్తుంది మంచిగానే కానీ.
తలకాయ కూర మస్తు
ఉమ్.
కూర చేస్తే వస్తుంది చూరు
మటన్ తినబుద్ధి కాదు తలకాయ కూరకు అలవాటు అయితే.
అంతే.
మటన్ నచ్చదు నిజం నచ్చదు.
అంతే
మా మాకు అందరికి కొనాలి అండి పెట్టవే
అలా బొ
ఆ?
మాకు అందరికి కొనాలి అండి పెట్ట
అలా బొక్కలే ఉంటాయి ఇంతకన్నా
ఇలా బాబు పోయాను కావచ్చు
వండి పెడదాం కానీ ఏముంది.
మాంసం కూడా ఉండదు అలా.
మెత్తగా ఉడకాలి మంచిగా గిట్లా అంటే
నువ్వు కరెక్ట్ చేసి ఒకసారి తిన్నావా అనుకో అదే కావాలి అంటావు చూడు
ఇంకా ఎక్కువ పడుతుంది
ఉం.
తలకాయ
నే
ఏ తక్కువ ఉన్నది చెప్పు దాంట్లో
ఫ్రెండ్స్ మటన్ పోగులు ఫ్రెండ్స్.
అర్ధ కిలో అర్ధ కిలో అయితే మెత్తది అది కాదా?
ఉం. ఇది ఇది ముప్ప
బుక్కలు కాక అది అది మూడు పావులు అవుతుంది అది
మంచిగా మంచిగానే పడ్డది.
కిలోకి ఎక్కువ ఆ.
మూడు పావులు అవుతుంది మూడు పావులు ఇది అర్ధ కిలో అవుతుంది కిలో పావు కిలో పావు అవుతుంది ఇంకా ఎక్కువనే అవుతుంది కిలో పావుకు
అర కిలోన్నర అవుతుంది అది ఏర్పడదు
కిలోన్నర అవుతుంది ఇంకా అది రాదా
ఇంకేం
ఇక బోటి పడేసరికి ఎక్కువ అవుతుంది.
ఉం.
రెండు కిలోలు అవుతుంది.
ఏ తక్కువ ఉన్నది చూడు.
రెండు కిలోలు
ఏ రెండు కిలోలు
పావు కిలోను కిలోన్నర అవుతుంది రైస్
చిన్నది.
కిలో పావు అయితే
మంచిగా ఉంది
మంచిగా పడ్డది.
అవుతుంది అవుతుంది అంటే అది అనాలి మరి అనకపోతే కుదరదు.
రొయ్యలు.
ఉమ్, ఆ, బా బా.
అదే కావాలి నీళ్ళు పట్టుకో
లుంగిలే. నువ్వే.
ఎక్కువ అయింది గిన్నె ఒకటి.
అయ్యో కదా వాళ్ళకి పోయే పోసే అయ్యో
కనబడుతుంది.
ఎస్ పీస్ అంటే ఎగ్ పీస్
ఐటమ్స్ కనబడాలి కదా.
ఇగో ఎత్తుతో పాటు
ఏమైతుంది
నీకు సగం
ఇప్పుడు మహేష్ రెడ్డి సగం అన్నాడు మహేష్ రెడ్డి క్యాన్సిల్ కాలేదా
ఎక్స్ట్రా
మొత్తం క్యాన్సిల్.
మరి మొత్తానికి క్యాన్సిల్ మీ కాలేదా కొత్తగా ఎవరు వచ్చిండ్రు?
నాలుగు కాంటలో ఉంటాయి.
కొత్తగా ఎవరు వచ్చిల్లంటే వీళ్ళది.